Hello all, welcome to my channel. ఈరోజు పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తినే మ్యాంగ్లూర్ స్పెషల్ బనానా బన్స్. ఇవి పిల్లలే కాదండి, పెద్దలైనా కూడా ఇష్టంగా తింటారు. చేసిన ఐదు నిమిషాల్లోనే ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత బాగుంటాయి ఇవి. ఎన్ని గంటలైనా సాఫ్ట్గా యమ్మీగా ఉంటాయి. ఇవి బేకరీలో కాకుండా ఇలా ఇంట్లోనే పిల్లలకి యమ్మీగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్గా పెట్టొచ్చు. వీటి కోసం బనానా, గోధుమ పిండి, చక్కెర, నేను పెరుగు తీసుకున్నాను ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను రెండు బనానా తీసుకున్నాను. అదేవిధంగా రెండు స్పూన్ల కమ్మటి పెరుగే తీసుకోవాలి, అస్సలు పుల్లటి పెరుగు తీసుకోవద్దు. ఇలా రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత మీ షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి షుగర్. ఈ విధంగా మిక్సీ పట్టి కలుపుకోవడానికి వీలుగా ఒక ప్లేట్ లాంటిది తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ నేను వంట సోడా వేసాను. వంట సోడా వేసుకొని ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. దీనివల్ల ఇలా నురుగగా ఉంటుంది, ప్లఫీగా అవుతుంది క్రీము. ఇలా ప్లఫీగా వచ్చే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. బేసిక్గా ఇందులో మైదా పిండి యాడ్ చేస్తారు, కానీ మైదా అంత హెల్దీ కాదు కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి లేదా మల్టీగ్రెయిన్ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి వేస్తూ కలుపుకోవాలి. అస్సలు వాటర్ యాడ్ చేయొద్దు. ఆ జ్యూస్కి ఎంత పడుతుందో అంత పిండిని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలా కూడా కలుపుకోవద్దు. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంటుకోకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలి సాఫ్ట్గా. చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా బాగా కలుపుకుంటేనే పిండి ఫ్లఫీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా చేసి మూత పెట్టి నైట్ మొత్తం వదిలేయండి. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా అవుతుంది పిండి. దాన్ని మళ్ళీ ఈ విధంగా సాఫ్ట్గా లోపల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్నగా ఉండల్లాగా కొంచెం కొంచెంగా పిండి తీసుకోండి. ఈ విధంగా తీసుకొని పొడి పిండి వేసుకొని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ సన్నగా ఉండద్దు, మరీ లావుగా ఉండద్దు. ఈ విధంగా మీడియంగా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది, మరీ సన్నగా కూడా ఉండద్దు. ఈ విధంగా చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేడి వేడి నూనెలో ఈ విధంగా వేసుకోండి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో, ప్రతి ఒక్కటి పొంగుతుంది. చాలా బాగుంటాయి, ఫ్లఫీగా, స్మూత్గా, సాఫ్ట్గా, యమ్మీగా ఉంటాయి. బనానా వేసాం కదా, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. బనానా అదేవిధంగా గోధుమ పిండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు షుగర్ నచ్చని వాళ్ళు బెల్లం పొడైనా వేసుకోవచ్చు. వేసుకొని ఈ విధంగా చేసి ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అసలు లోపల కూడా ఏ మాత్రం పచ్చిగా లేకుండా మంచిగా బూరెల్లా పొంగుతాయి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత గుల్లగా ఉందో, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఎన్ని గంటలైనా.
మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నేను నా ఛానల్లో డైలీ సింపుల్ కర్రీస్, అలాగే పిల్లలకు lunch box recipes, breakfast recipes కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నేను అప్లోడ్ చేసే వీడియోస్ చూడండి. మీకు నచ్చితే నా రెసిపీస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.